మహిళా దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా బీజేపీలో భారీ చేరికలు. చంద్రగిరి మండలం నుండి తన అనుచరులతో బీజేపీలో చేరిన డివి రమణ, రేణిగుంట మండలం నుండి బీజేపీలో చేరిన మహిళా జ్యోతి సేవా సమైక్య అధ్యక్షురాలు భారతి. కార్యక్రమంలో భాగంగా జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారు, డివి రమణ మరియు భారతి గారు తన అనుచరులు సుమారు యాభై మందిని బీజేపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సామంచి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భారీ సంఖ్యలో మహిళలు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందని, ముఖ్యంగా ప్రభుత్వ పథకాల్ని ప్రజలకు చేరవేసేందుకు ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు. బడుగు బలహీన వర్గాల కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక పథకాలు అమలు చేస్తున్నారన్నారు. అనంతరం డివి రమణ మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. పార్టీ ఆశయాలకి అనుగుణంగా పనిచేస్తానని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్ యాదవ్, ప్రకాష్ యాదవ్, గోపి, లీలావతి, హేమలత మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తిరుపతి బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీ సామంచి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మన భారతీయ జనతా పార్టీ నరసింగాపురం గ్రామం నుంచి రమణ విచ్చేశారు. అలాగే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మీ అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. దేశవ్యాప్తంగా మహిళలు గౌరవించుకునేటువంటి రోజు, పవిత్రమైనటువంటి రోజు. అక్కగా, భార్యగా ప్రపంచాన్ని, కుటుంబాన్ని, సమాజాన్ని ముందుకు నడిపించేటువంటి అత్యున్నతమైనటువంటి స్థానం మీది. పూజ్యంతే తత్ర రమంతే దేవత అంటే ఎక్కడైతే మహిళా మూర్తులు పూజించబడతారో అక్కడ దేవతామూర్తులు సంచరిస్తారనేది. సంక్షేమ అభివృద్ధి పథకాల పట్ల అనేక వివరాలు తెలుసుకుని వాటన్నింటి యొక్క ఫలితాలు మీరు కూడా పొందాలని, రానున్నటువంటి కాలంలో భారతీయ జనతా పార్టీ మీ ఉన్నటువంటి మీ మండలం చంద్రగిరిలో కూడా బాగా.